అందరికీ జై భీమ్. అందరినీ చూసి పలకరించి చాలా రోజులైంది. అందుకే మరలా ఒకసారి అందరినీ పలకరిద్దామని, కలిసి మాట్లాడలేకపోయినా ఇలా వీడియో రూపంలోనూ కవిత రూపంలోనూ మనం కలుసుకుందామని చాలా రోజుల తర్వాత ఒక కవిత చదవాలనిపించింది. ఆ కవిత కూడా మహాకవి శివసాగర్ రాసినటువంటిది. అది కూడా చుండూరు సంఘటన జరిగినప్పుడు రాసినటువంటి కవిత అది. ఆ కవిత వచ్చేసి, కవిత పేరు వచ్చేసి నిద్ర గన్నేరు చెట్టు. ఇది రాసింది శివసాగర్ గారు. ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కవిత చాలా అవసరమని కూడా అనిపించింది. అందుకే ఇప్పుడు అందరి కోసం ఈ కవిత నిద్ర గన్నేరు చెట్టు. నిద్ర గన్నేరు చెట్టు మేల్కొన్నది. దాని ముంగిట్లో తెగిన దళిత శిరస్సుల్ని ప్రేమతో పరామర్శిస్తున్నది. అది బోనులో సాక్షిగా నిలబడి గుండె దీటువు చేసుకొని హంతకుల్ని కసిగా గుర్తిస్తున్నది. హంతకుల్ని కసిగా గుర్తిస్తున్నది. నిద్ర గన్నేరు చెట్టు మేల్కొన్నది. మల్లె పూదోటలో దాక్కున్న దళిత నేత్రాలు స్వప్నించిన నెత్తుటి సత్యాలను బోనులో నిలబడి సగర్వంగా ఆవిష్కరిస్తున్నది. నిద్ర గన్నేరు చెట్టు మేల్కొన్నది. మను సంతానాన్ని శిక్షించే వరకు అది తిరిగి నిద్రించనన్నది. అది తిరిగి నిద్రించనన్నది. చుండూరు స్పెషల్ కోర్టు విచారణకు విజిటర్గా హాజరై రాసింది. శివసాగర్ గారు రాశారు ఇది. తుంగభద్ర కాలువకు సమీపంలోని నిద్రగన్నేరు చెట్టుకు ఎదురుగా దళితుల్ని తెగనరికినప్పుడు మల్లె పూతోటలో దాక్కున్న దళితులు ఆ హత్యాకాండను చూశారు. అంటే అప్పుడు రాసినటువంటి కవితని శివసాగర్ గారు చెప్తున్నారు. ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా దళితుల పరిస్థితి అలా ఉంది కాబట్టి ఈ కవిత అందరికీ జై భీమ్.